మే 13న అనగా రేపు జరిగే ఎన్నికల్లో ఓటు వేయడానికి మీరు సిద్ధపడ్డారా? ఎవరికి వెయ్యాలి, వేద్దామా వద్దా అనుకుంటున్నారా? లేకుంటే ఓటు ఏమేద్దామని భావిస్తున్నారా? మీ ఓటును మీరు ఉపయోగించుకోవడం అత్యంత ప్రాధాన్యమైన విషయం. మీకు అవసరమైనది ఎప్పుడైనా కొనవచ్చు, ఎప్పుడైనా దొరకవచ్చు. ఓటు అలా కాదండోయ్, 5 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే ఓటు వస్తుంది. 5 సంవత్సరాలకి ఒక్కసారి వచ్చే ఓటు నీ భవిష్యత్తును నిర్మాణం చేసేదిగా ఉంటుంది. నేనొక్కడనే ఓటేయకుంటే ఏమైద్ది, లక్షల మంది ఓటేస్తారు కదా అనుకోని మోసపోవద్దు. నీ ఓటే ఒక వజ్రాయుధం. నువ్వు వేసే ఓటే ఎందరికో జీవితాలకు మలుపు. నువ్వు వేసే ఓటు ఎందరో బాగుపడడానికి కారణం కానుంది. నీలాగే అందరనుకుంటే ఓటింగ్కు దూరమైతే పరిస్థితి ఏంటి? అసలు ఓటెందుకు వెయ్యాలో ఒకసారి తెలుసుకుందాం. ఓటు ఎవరికి వెయ్యాలో ఒకసారి గమనిద్దాం. ఓటు హక్కు నీ గొప్పతనాన్ని చాటి చెప్పుతుంది. ఓటు వేయడానికి ముందు ఏమి చూడాలి? ఓటు అడిగిన అభ్యర్థి గురించి ఏమి తెలుసుకోవాలి? అభ్యర్థి మంచోడా కాదా, డెవలప్మెంట్ చేశాడా లేదా, ఇలా చాలా చూడాల్సి ఉంది. అంతేగాని మన కులపోడా కాదా, మన మతమా కాదా, అసలు ఎవడు డబ్బులు ఇచ్చాడు, ఎవడు మందు పోశాడు, వీటిని చూసి ఓటేస్తే ఒక రాంగ్ పర్సన్ మన తలపై కూర్చొని మనల్ని ఏలేవాడిగా ఉంటాడు. అందుకే ప్రతి ఒక్కరూ ముందుగా ఆలోచించాలి. ఏ అభ్యర్థి అయితే మంచోడు, ఎవరైతే అభివృద్ధి చేశారు, భవిష్యత్తులో వారికి మాత్రమే ఓటేయండి. ఒకవేళ మీరు ఓటు వేయకపోతే దేశం డెవలప్మెంట్, మీ రాష్ట్రం మరియు మీ గ్రామం డెవలప్మెంట్ గురించి మాట్లాడే హక్కు మీకు లేదు. మీరు ఓటు వేయకపోతే మీ దగ్గర ఉన్న సమస్యల గురించి గెలిచిన నాయకుల దగ్గర చర్చించి పని చేయించుకునే హక్కును కోల్పోయిన వారుగా మిగిలిపోతారు. ఒకవేళ మీరు మీ గ్రామంలో లేదా హైదరాబాద్లో, బెంగళూరులో, చెన్నై నగరాల్లో ఉన్నారు, నేను బాగున్నాను కదా అనుకుంటారా? కానీ మీ సొంత గ్రామంలో మీ తల్లిదండ్రులు, మీ కుటుంబ సభ్యులు ఉంటారు. వారి కష్టం వస్తే మీ కష్టం వచ్చినట్లు కాదా? రోడ్డు బాగలేదు, ఆ రోడ్డులో ప్రయాణించేటప్పుడు ప్రమాదం జరిగితే, ఆ ప్రమాదం మీ కుటుంబ సభ్యులకే జరిగితే మీకు బాధ కలుగుతుందా కలగదా? అందుకే గ్రామ ప్రజలు మరియు బాగా చదువుకున్న వారు ఆలోచించి అభ్యర్థి ఎవరు మంచోడు, వారికి ఓటేసే హక్కు మీకుంది. ఆచితూచి ఓటు వేయండి. అన్ని విషయాలు సరే, ఎవడైతే మంచోడు, ఎవడు మంచోడు కాదు, ఏ నేత అభివృద్ధి చేశాడు ఎలా గుర్తించేదంటారా? ఒక వెబ్సైట్ ఉంది, myneta.info అనే వెబ్సైట్. ఆ వెబ్సైట్లోకి వెళ్ళి మీ నియోజకవర్గంలో ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళ సమాచారం అంతా ఆ వెబ్సైట్లో ఉంటుంది. వారిని గురించిన పూర్తి వివరాలు కనిపిస్తాయి. తాను పదవిలో ఉన్నప్పుడు ఎన్నిసార్లు అసెంబ్లీలో లేక లోక్సభలో మాట్లాడాడు, ఆ ఎమ్మెల్యే లేదా ఎంపీ మాట్లాడడం వల్ల ఎన్ని సమస్యలు పరిష్కరించారు, అతనిపై ఎన్ని కేసులున్నాయి, ఆ వ్యక్తికి సంబంధించిన పూర్తి వివరాలను క్షుణ్ణంగా పరిశీలించండి. ఇవన్నీ చూడండి, మంచి నేతను ఎన్నుకోండి. దీనిలో ఏ పార్టీ మంచిది, ఏ వ్యక్తి మంచోడు అని పరీక్షించుకోండి.
ఓటు విలువను తెలుసుకోండయ్యా, పూట తిండికి లొంగవద్దయ్యా.
మనిషి మంచినే చూడండయ్యా.
ఆ మాయల్లో పడి మారవద్దయ్యా.
కనాడు చేసిన పొరపాటుకు 5 ఏళ్ళు నోరెత్తలేవయ్యా.
ఓటున్నా
ఓటున్నా ఓటున్నా బాబుల్లారా, వయసొచ్చిన మనుషుల్లారా, వస్తున్నవి ఎన్నికలు, వస్తారు నాయకులు.
నేను ఏ రాజకీయ పార్టీకి ఒత్తాసు పలకడం లేదు, నేను మీతో కూడా ఏకీభవిస్తా. రాజకీయాల్లో అందరూ తినేవాళ్లే, కానీ వాళ్ళలో మంచి చేసిన వ్యక్తిని ఎంపిక చేసుకోండి అని చెప్తున్నా. మీకు ఇష్టమైన నేతని ఓటు వేయకండి, మీకు నచ్చాడని ఓటు ఇవ్వకండి. అభివృద్ధి చేశాడా, చెప్పిన మాట నెరవేర్చాడా, ప్రజలకు ఎంత సహాయపడ్డాడు, నూతనంగా రాజకీయాల్లోకి వచ్చాడా, మాటిచ్చారంటే నెరవేరుస్తాడనే నమ్మకం కలుగుతుందా? అలా అయితే ఓటు వేయండి. రాజకీయాల్లో సంవత్సరాలుగా ఉన్నాడు, చేసిన అభివృద్ధి చూసి పరిపాలనను ఖచ్చితంగా గుర్తించి గమనించి మీ ఓటు ఇవ్వండి. మీరిచ్చే ఒక్క ఓటు 5 సంవత్సరాలు మిమ్మల్ని పరిపాలించడానికి మీరు ఒప్పుకున్నట్టే అని మర్చిపోకండి. మీ నియోజకవర్గంలో పాలన చేయడానికి అంగీకారమని మీరు తెలిపారని గుర్తుంచుకోండి. ఇన్ని రోజుల్లో సంక్షేమం మాత్రమే చేశాడా, అభివృద్ధి చేయడం మర్చిపోయాడా, లేక అభివృద్ధి మాత్రమే చేశాడా, సంక్షేమ ఫలాలు అందించలేకపోయాడా? ఒక్కసారి ఓటు వేయడానికి ముందు పరీక్షించుకోండి. సంక్షేమం, అభివృద్ధి రెండు సమానంగా ఉండాలా. సంక్షేమ ఫలాలు అందిస్తూ అదే స్థాయిలో డెవలప్మెంట్ జరిగి ఉండాలా. అలా రెండు అందించినప్పుడే అసలైన అభివృద్ధి కనిపిస్తుంది. అలాంటి నాయకుడిని మాత్రమే ఎంపిక చేసుకోండి. అదేవిధంగా కూర్చోబెట్టి అన్నీ ఉచితంగా ఇచ్చి మిమ్మల్ని సోమరిపోతులు చేసే వ్యక్తిని కాదు. ఎలా ఉండాలంటే మనకు ఒక స్కిల్ నేర్పించి తద్వారా మన జీవితాంతం డబ్బులు సంపాదించే విధంగా మార్గాలను చూపించే వ్యక్తిని, ప్రభుత్వాన్ని ఎంపిక చేయండి. సో మీ ముందున్న నాయకుడిని ఒకసారి చేసినది, చెప్పినది, చెయ్యబోయేది నిజమా అబద్ధమా అని గుర్తించి మేలు చేసే వాడికి మాత్రమే ఓటేయండి. మరొకసారి చెప్తున్నా, మనకు తెలిసిన వాడు, మన కులపోడు, మన పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ అన్న అభిమానం ఉండవచ్చు. కానీ అభిమానం అన్నం పెట్టదు, ఉపకారం వెంటరాదు. 5 సంవత్సరాలు నిన్ను పరిపాలించే నాయకుడు నీకోసం పనిచేసే వ్యక్తిగా, మీ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే వ్యక్తిని మాత్రమే ఎన్నుకోండి. ప్రజలకిచ్చిన హామీలను నెరవేరుస్తాడా లేడా, పారిపోతాడా సరిగ్గా చూసుకొని ఎంపిక చేసుకోండి. ఫర్ నోటు కాదు, vote for 5 years future. మీకు 5,000 ఇచ్చాడా? సరే, ఒక్కసారి లెక్క చేసి చూడండి, రోజుకి ఎంత పడింది, 5 సంవత్సరాలకి ఎంత అవుద్ది? సంవత్సరానికి 365 రోజులు, అలా 5 సంవత్సరాలకి లెక్కేస్తే 1825 రోజులు. 5,000 డివైడెడ్ బై 1825 రోజులు, రోజుకి ఎంత పడిందో ఒక్కసారి ఇక్కడ చూడండి. అలా నీకెంత ఇచ్చాడు, ఆ డబ్బుతో 5 సంవత్సరాల కాల వ్యవధిని కంపేరింగ్ చేసి చూసుకుంటే నీకు రోజుకి ఎంత వచ్చిందో ఒక్కసారి గమనించు. ఓటంటే అమ్ముకోవడం కాదు, ఓటంటే కొనడం కాదు, ఓటంటే నీ భవిష్యత్తు, ఓటంటే ప్రశ్నించడం, ఓటంటే పని చేయించుకోవడం. ఓటు వేసి నీ హక్కును సంపాదించుకో, ఓటుని అమ్ముకోవద్దు. నీకు రోజుకు ఎంత ఇచ్చినట్లు ఒక్కసారి లెక్కేసుకో.
డబ్బులు ఎంత ఇచ్చారన్నది కాదు ఇక్కడ, డబ్బులు ఇవ్వడం, డబ్బులు తీసుకోవడం అందరికీ పరిపాటైన విషయమే. డబ్బులు మా దగ్గర లేవు, డబ్బులు ఎవరిచ్చినా తీసుకోండి, ఓటు మాత్రం మాకేయండి అంటున్న రాజకీయ నేతలు బహిరంగంగానే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. ప్రజలు డబ్బులు తీసుకోవడం, తీసుకోకపోవడం వారి వ్యక్తిగతమైన విషయం. కానీ ఓటన్నది విలువైనది, ఓటన్నది వజ్రాయుధం. ఓటన్నది విలువైనది, అది మంచి చేసే వ్యక్తికి వేయండి.
మూలన కూర్చో.
ప్రజలు ఒక్కప్పుల్లా ఉన్నారనుకోవద్దు.
అన్ని పార్టీల దగ్గర డబ్బులు తీసుకుంటాం.
అభివృద్ధి చేసే వాళ్ళకి ఓటేస్తాం.
అవసరం ఉన్నప్పుడు ఆదుకునే వ్యక్తిని, పిలిస్తే పలికే నేతని, నీ కష్టం వస్తే నేనున్నానని ధైర్యమిచ్చే రాజకీయ నాయకుణ్ణి, మరి ముఖ్యంగా ప్రజలకు మేలు చేసే నేతని ఎంపిక చేసుకోండి. మీరు వేసే ఓటు మీకు మాత్రమే కాదు, మీ నియోజకవర్గంలో ప్రజలందరికీ మేలు చేసేదిగా ఉంది. నేను ఆ రాజకీయ పార్టీకి, ఈ రాజకీయ పార్టీకి ఓటు వేయండి అని చెప్పడం లేదు. ప్రతి సంవత్సరం ఓటు వేయలేము, 5 సంవత్సరాలకి ఒక్కసారి మాత్రమే ఓటు వేస్తాము. గుర్తు చేసుకో, మర్చిపోకు. ఒక్కసారి ఓటు వేయడానికి విదేశాల నుండి, ఇతర రాష్ట్రాల నుండి సొంత గ్రామాలకు చేరుకుంటున్నారు. మీ సొంత గ్రామాలకు మీరు వెళ్ళారా? వెళ్ళకుంటే ఓటు సమయానికల్లా మీ గ్రామానికి చేరుకోండి, ఓటు హక్కును వినియోగించుకోండి. రేపు ఓటు వేయండి. మేము ఓటు వేశాం, మీరు ఓటు వేశారా? ఓటు హక్కు మన బాధ్యత. ఓటేద్దాం, తలెత్తుకొని జీవిద్దాం. ఇతరులకు ఓటు వేయాలని స్ఫూర్తి కలిగించే మాటలను లేక మీ యొక్క సెల్ఫీ పిక్కును తీసి ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు పంపించండి. మీ ఫోటోలతో, మీ వీడియోలతో కూడిన వీడియోను తయారు చేసి మా ఛానల్లో ప్రసారం చేయబడును. ఎందుకంటే ఇతరులు కూడా ఓటు వేయడానికి ప్రోత్సాహకరంగా ఉండులాగున ఈ యొక్క కార్యక్రమానికి మన ఛానల్ ద్వారా చేయడం జరుగుతుంది. రేపు మీరు ఓటు వేసిన వెంటనే సెల్ఫీ పిక్ లేదా ఇతరులకు ప్రోత్సాహకరమైన మాటలను పలికి ఆ వీడియోని ఈ క్రింది వాట్సాప్ నెంబర్కు పంపించగలరు.
మనం ఎవరికైతే ఓటు వేయాలనుకున్నామో ఆ పార్టీ గుర్తు ఎదురుగా ఉన్న బ్లూ కలర్ బటన్ పైన నొక్కాలి. అప్పుడు పక్కన ఉన్న రెడ్ లైట్ మారుతుంది. ఆ తర్వాత వీవీప్యాట్ మిషన్లో మనం ఎవరికైతే ఓటేసినామో ఆ పార్టీ గుర్తు 7 సెకండ్ల పాటు డిస్ప్లే అవుతుంది. వీవీప్యాట్ అంటే మిషన్ నేర్పించేనా ఓటు గుద్దాలట్నే. గుద్దుతాం అట్నే.